పాలమూరు-రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలోని వట్టెం జలాశయం వద్ద చేపట్టిన పంప్ హౌజ్లో నీట మునిగిన మోటార్లు ఎట్టకేలకు తేలాయి. సుమారు ఇరవై రోజుల పాటు శ్రమించి పంప్ హౌజ్లో నిండిన నీటిని అధిక సామర్థ్యం గల మోటార్లతో ఎత్తిపోశారు. ఎట్టకేలకు మోటార్లు మునక నుంచి బయటపడ్డాయి. ఈ నెల రెండున భారీ వర్షాలకు శ్రీపురం, ఉయ్యాలవాడ, కుమ్మెర గ్రామాల వద్ద ఉన్న ఆడిట్ టన్నెళ్ల ద్వారా వరద నీరు సొరంగ మార్గం సహా పంప్ హౌజ్లోకి చేరింది. మోటార్లు పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. రెండు రోజుల తర్వాత నాలుగవ తేదీ నుంచి నీటిని తోడివేసే పనులను చేపట్టారు. ఆరుగురు గజ ఈతగాళ్లను రప్పించి వారం రోజుల పాటు సర్జిపుల్ నుంచి పంప్ హౌజ్లోకి నీళ్లు వెళ్లకుండా షట్టర్లను మూసే పనులు చేపట్టారు. ఆ తర్వాత ఎప్పటికప్పుడు సుమారు నలభై మోటార్లతో నీటిని ఎత్తిపోశారు. సుమారు ఇరవై రోజుల తర్వాత మోటార్లు పైకి తేలాయి. ప్రస్తుతం మోటార్ల విడి భాగాలను వేరు చేసే పనులు కొనసాగుతున్నాయి. విడి భాగాలు వేరు చేసి ఆరబెట్టి శుద్ధి చేసిన తర్వాత వాటిని తిరిగి అమర్చుతారు. పాలమూరు-రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మిస్తున్న వట్టెం పంప్ హౌస్లో మొత్తం పది మోటార్లు బిగించాల్సి ఉండగా నాలుగు అమర్చారు. ఐదో మోటార్ బిగింపు పనులు కొనసాగుతున్న సమయంలో వరద ముంచెత్తింది. సుమారు ఇరవై రోజుల పాటు మోటార్లు నీళ్లలోనే ఉండడంతో పూర్తి సామర్థ్యంతో పనిచేస్తాయా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముంపు వల్ల ఎలాంటి నష్టం లేదని నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక వట్టెం పంప్ హౌస్లోకి నీటిని మోసుకొచ్చే సుమారు పదిహేను కిలోమీటర్ల సొరంగ మార్గంలో ఇప్పటికీ నీటి నిల్వ అలాగే కొనసాగుతోంది. సొరంగ మార్గంలో నీటి తోడివేత పూర్తయ్యేందుకు మరో వారం రోజులు పట్టే అవకాశం ఉంది.